హాయ్ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రము వర్షం పడిందని చెప్పి చెరువులో నీళ్ళు వెళ్తున్నాయని చెప్పి చూడటానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్తే ఒక మాకు ఒక పాము కనిపించింది ఫ్రెండ్స్. అది చూడగానే చాలా భయం వేసింది ఫ్రెండ్స్ మాకు. అది మీరు కూడా చూస్తారని చెప్పి వీడియో తీసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. అది ఆహారం తింటున్న సమయంలో మాకు కనిపించింది ఫ్రెండ్స్. అది చాలా పెద్ద పాము ఫ్రెండ్స్. ఏం మేము వీడియో తీస్తున్నామని ఏం భయం లేకుండా దాని పట్టికి అది ఆహారం తింటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా పాములు చూసినట్టయితే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. అట్లాగే ఆ పాము ఏ పామో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా వర్షాలు పడినప్పుడు బయటికి రాకుండా ఉండండి ఫ్రెండ్స్. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇట్లా పాములన్నీ వచ్చేస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చూ చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేతులు ఇచ్చాడు ఫ్రెండ్స్ దేవుడు, కానీ పాపం వాటికి చేతులు లేవు కదా. అది ఆహారం తినడానికి చాలా కష్టపడుతుంది ఫ్రెండ్స్. అది నోటితోనే తినాలి కాబట్టి చాలా కష్టం ఫ్రెండ్స్. మనకైతే చేతులు ఉన్నాయి ఫ్రెండ్స్, మనమైతే ఈజీగా తినగలుగుతాం, కానీ అవి తినలేవు కదా. కాబట్టి మనకి చాలా సమృద్ధిగా దేవుడు ఆహారాన్ని ఇస్తున్నాడు ఫ్రెండ్స్. వాటికి పాపం ఆహారం లేక ఎంతో కష్టపడుతూ ఫ్రెండ్స్, వాటికి ఆహారం దొరక్క కొన్ని సమయాల్లో కొన్ని జీవులు చనిపోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మనకిచ్చిన ఆహారాన్ని మనం వృధా చేసుకోకుండా ఎంత కావాలో అంతే తిని రేపటి రోజు కోసం దాచిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Bye friends.